ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి హెచ్తో ప్రారంభమైతే హిమజ, హరి, హరిప్రియ, హరినాథ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం మీరు చెప్పిన మొదటి హెచ్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్తున్నాను, గమనించండి. అలాగే మరొక సూచన ఏమిటంటే ప్రతి నెల ఒకటవ తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత రెండుసార్లు ప్రతి నెలలో నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. ఈ రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియో రూపంలో అందిస్తాం, చూడండి. ప్రతి నెల రెండు వీడియోలు వస్తాయి. రాశి ఫలితాలు అయిన తర్వాత పదమూడు వీడియో వీడియోలు వస్తాయి, చూడండి. అనేక పరిహారాలు జరుగుతుంటాయి దాంట్లో సామూహికంగా అందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకోటి చూద్దాం. The world ఇంకోటి తీసుకుందాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సుఖవంతమైన జీవితము, కోరుకున్నది పొందడము, కష్టాల నుంచి విముక్తి, ఆర్థికమైన వృద్ధి, ఒంటరి ప్రయాణం అయినప్పటికీ అందులో ఆనందం, ఎటువంటి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఏమీ ఉండవు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. సామాజికంగా ఏమైనా కుటుంబపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏమి వచ్చినప్పుడు కూడా మీ మీద వాటి ప్రభావం ఎలాగో ఏమి ఉండదు, హ్యాపీగా ఉంటారు. కొన్ని సమస్యలు ఉంటాయి కుటుంబపరంగా, సామాజికంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఉన్నప్పుడు ఏది కూడా మీ మీద ఏది ఎఫెక్ట్ చూపించలేదు. ఈ నెలంతా కూడా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. మీరు ఆర్థికంగా బలమైన స్థితిలోకి వెళ్తారు. ఆర్థికంగా బలం వృద్ధి కలుగుతుంది. వృత్తి ఉద్యోగ లాభాలు కానీ, వ్యాపారంలో లాభాలు కానీ, షేర్ మార్కెట్లో వాటిలో లాభాలు రావడం కానీ, ఇలాగ అన్ని రకాలకు కూడా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of pentacles, present devil, devil card card తీసుకోవాలి, judgement, future, six of pentacles. మీ పాస్ట్లో ఎటువంటి సమస్యలు ప్రత్యేకంగా ఏం లేవు. ప్రజెంట్లో మీరు కష్టాన్ని నుంచి ఇబ్బంది నుంచి తప్పించుకుంటారు. సడన్గా ఎవరు మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తుంటే అందరినీ కాదు, కొంతమందిని ఎవరినైనా మిమ్మల్ని మోసం చేయాలని ప్రయత్నం చేస్తారు. లేదు మీరు ఏదైనా ట్రాప్లో ఏదైనా ఉండి ఏదైనా ఇబ్బంది పడే అవకాశం ఉన్నట్లయితే, అలాంటి అంశం ఏదైనా ఉన్నట్లయితే దాని నుంచి రియలైజ్ మీరు బయటకు వచ్చేస్తారు. ఎలాంటి మోసం, ఎలాంటి విషయం మోసపోకుండా సేఫ్గా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఎలా రావాలి మీ అంతటా మీరే వస్తారు. మీకు అర్థమవుతూ ఉంటుంది మనుషుల యొక్క తీరు, లోకం తీరు, ఏ రకంగా మోసపోతున్నాము, ఇవన్నీ తెలుస్తూ ఉంటుంది. అలాగా మీకు మంచి జరుగుతుంది, బాగుంటుంది. రియలైజేషన్ ఉంటుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టద్దు, అనవసరంగా అప్పులు ఇవ్వద్దు ఎవరికి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎస్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఎంపరర్, పర్వాలేదు. కుటుంబపరంగా ఆర్థికంగా బలమైన స్థితిలో ఉంటుంది కుటుంబం అంతా కూడా. కొత్త బంధుత్వాలు, కొత్త బంధాలు, ప్రయాణాలు, అనుకూలమైన కాలం. సప్ సపోర్ట్ ఉంటుంది, అకస్మాత్తుగా సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. సామాజికంగా కూడా గౌరవప్రదంగానే ఉంటుంది. మీ స్థాయి మీరు కాపాడుకుంటారు, గౌరవప్రదంగా కాలం గడుపుతారు. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది? Ten of swords. ఉద్యోగం కొత్త టెక్నాలజీ ఏదైనా నేర్చుకోవాలనుకున్నా, ఏదైనా మీరు చేంజ్ చేయాలనుకున్నా కానీ అనుకూలమైన కాలం. మీరు ఏదైనా జాబ్ మారాలనుకున్నా, నేచర్ ఆఫ్ జాబ్ మారాలనుకున్నా, సొంతంగా వ్యా జాబ్ చేస్తూ సొంతంగా యాక్టివిటీ ఏదైనా చేయాలనుకున్నా, ఇలాంటి వాటి కూడా అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఉద్యోగం అకస్మాత్తుగా ఉద్యోగం వస్తుంది మీకు ఏదైనా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, సక్సెస్ ఉంటుంది మీకు. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. మీ ఇబ్బందులు తొలగించుకుంటారు, విజయం పొందుతారు. వెనుపోటు పడిన వాళ్ళని గుర్తించి వాళ్ళని దూరం పెడతారు, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్ వ్యాండ్స్, బాగుంటుంది ఆర్థికంగా. నష్టద్రవ్య లాభం, స్థిరమైన వృద్ధి కలుగుతుంది. రావాల్సిన డబ్బులు పెండింగ్ మనీ అంతా వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఏమి ఇబ్బంది ఉండదు ఆరోగ్యపరంగా, చక్కగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ సోర్డ్స్, ఏది ఎక్కడ మిస్ అయ్యారో అక్కడి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. పెండింగ్ పనులు అవి మీకు ఇక్కడ చెప్పాం కదా, రియలైజేషన్ అనుకున్నాం. ఫస్ట్గా డెవిల్ కార్డు, జడ్జ్మెంట్ కార్డు వచ్చాయి కదా. మీ లైఫ్ ఎక్కడ స్టక్ అయిందో అక్కడి నుంచి రీస్టార్ట్ చేస్తారు. పెండింగ్ పనులు పూర్తవుతాయి, దూరమైన వాళ్ళు మళ్ళీ కలుస్తారు, అనుకూల కాలం ఉంటుంది, బాగుంటుంది. సక్సెస్ రేట్ బాగుంటుంది. కష్టాలకి నష్టాలకి కారణం తెలుసుకుని వాటిని రెక్టిఫై చేసుకుంటారు మీరు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హ్యాంగ్డ్ మ్యాన్, ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఆడవారికి ఏదైనా సూచన ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మంచి శుభవార్తలు వింటారు, అనుకూల కాలం అన్ని రకాలకు కూడా. విదేశీ ప్రయాణాలు కానీ, సంతానపరంగా, వివాహ విషయాలు కానీ అన్ని రకాల అనుకూలతలు ఉంటాయి. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కానీ పర్వాలేదు. వేరే వాళ్ళ కోసం మీరు దెబ్బలాడుకోవద్దు, అంతే. వేరే ఇంకొక మనిషి కోసం మీరు దెబ్బలాడుకోవద్దు. సంతానపరంగా ఎలా ఉంటుంది? బాగుంది, జస్టిస్, ఎటువంటి ఇబ్బందులు ఏమి సమస్యలు ఏమి ఉండవు. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకొక కార్డు తీసుకుందాం. మెజిషియన్, ఓవర్ కాన్ఫిడెన్స్ మూలంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. చిన్న ఇబ్బంది ఏదో ఉంటుంది, ఆ ఇబ్బంది కారణం మీరు పట్టించుకోకుండా ఏదో చేసి దెబ్బతినే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉంటే సమస్యలు తప్పించుకుంటారు. ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది పది తారీఖులు జాగ్రత్తగా ఉండండి. మొదటి వారం ఎలా ఉంటుంది? Four of cups. రెండో వారం ఎలా ఉంటుంది?
టూ ఆఫ్ సోర్డ్స్ మూడో వారం ఎలా ఉంటుంది? త్రీ టూ ఆఫ్ పెంటికల్స్ నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of pentacles. ఈ నెలంతా కూడా మీకు అన్నీ బాగుంటాయి, దేనికి లోటు ఉండదు. కానీ ప్రతిరోజు కొత్త కొత్త ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. మీ మనోధైర్యానికి, దృఢ సంకల్పానికి పరీక్షాకాలం. మీకు ఫస్ట్ వచ్చింది జడ్జిమెంట్ కార్డు వచ్చింది, డెవిల్ కార్డు జడ్జిమెంట్ కార్డు వచ్చింది. చివరిదాకా వెళ్ళి చివరిలో ఏదో ఇబ్బంది వచ్చి వెనక్కి రావడం, ఇలాంటివి అనేకం జరుగుతుంది. మొదటి మూడు వారాలు కూడా ఇలాంటి ఇబ్బందులు, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. త్రుటిలో తప్పించుకుంటారు సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి. పర్వాలేదు. మనోధైర్యానికి, మనోస్థైర్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీ మనోధైర్యమే మీకు ఆయుధం ఈ సమయంలో. మనోధైర్యంతో ఉండండి, ఎలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతంగా కాలం గడుపుతారు. నాలుగో వారం చాలా ప్రశాంతంగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది, సమస్యలు తీరితే బాగుంటుంది. రెండో వారం ముఖ్యంగా చాలా అంతర్మథనం ఉంటుంది. మనం చేస్తున్న రైటా రాంగా, ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని ఏమో వస్తే రెండు మూడు వారాలు కూడా అలాగే ఉంటుంది. ధైర్యంగా ఉండి మంచి నిర్ణయాలు తీసుకోండి, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. పరిహారం ఏం చేసుకోవాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, శివారాధన చేసుకోండి. స్ఫటిక శివలింగానికి విభూత అభిషేకం చేయండి. ఓం నమః శివాయ జపం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.